తెలంగాణకి జ్వరం వచ్చింది. డెంగ్యూ విష జ్వరాలు ఒక్కసారిగా పంజా విసిరి ఇక్కడి జన జీవితాల్ని మంచం పట్టేలా చేశాయి. వేల కొద్ది డెంగ్యూ కేసులు నమోదవుతూ మరణాల సంఖ్య కూడా భయపెడుతోంది. ఈ వైరల్ ఫీవర్ కి ఫలానా వైరసే కారణమంటూ మరోవైపు కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ప్రభుత్వం కూడా సీరియస్ గా ఉంది, అలర్ట్ అవుతోంది. సీజనల్ వ్యాధుల బాధితుల కోసం కంట్రోల్ రూమ్ కూడా తెరిచింది తెలంగాణ సర్కార్. డెంగ్యూ కట్టడిపై స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని అధికారులను ఆదేశించింది.
జ్వరంతో వణికిపోతున్న తెలంగాణ, ప్రతి ఇంట్లో ఇద్దరికి విషజ్వరం. రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ కలకలం, భయపెడుతున్న మరణాల సంఖ్య. Telangana at one nought four degrees. జ్వరాలతో తలడిల్లిపోతోంది తెలంగాణ రాష్ట్రం. డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియాతో పాటు విషజ్వరాలు విజృంభించడంతో సర్కారీ, ప్రైవేట్ దవాఖానాలు పేషెంట్లతో నిండిపోతున్నాయి. ప్రభుత్వాసుపత్రుల్లో పడకలు సరిపోక ఒకే మంచంపై ఇద్దరు ముగ్గురు రోగులకు చికిత్స అందిస్తున్న పరిస్థితి నెలకొంది. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో రద్దీ పెరిగి బెడ్స్ ఖాళీగా లేవంటూ గేట్ నుంచే వెనక్కి పంపుతున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అదేవిధంగా డెంగ్యూ, మలేరియా కేసులతో ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఒకసారి ఫీవర్ ఆసుపత్రి దగ్గర పరిస్థితి గమనించుకుంటే రెగ్యులర్ కంటే కూడా ఈ మధ్య కాలంలో ఈ వారం పది రోజుల్లో కూడా ఎక్కువ కేసులు నమోదవుతున్నట్టు, ఎక్కువ ఐపీ కావచ్చు, ఇన్ పేషెంట్స్ కావచ్చు, ఓపీ అంటే అవుట్ పేషెంట్స్ కావచ్చు ఇక్కడ వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఒక ఫీవర్ ఆసుపత్రి కాదు, గాంధీ ఆసుపత్రి కావచ్చు, ఉస్మానియా, నీలోఫర్, గాంధీ, అదేవిధంగా మిగతా జిల్లా ఆసుపత్రుల్లో కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తుంది. అంటే వాతావరణ మార్పుల కారణంగా ఇలాంటి పరిస్థితి తలెత్తుతుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి ఈ విష జ్వరాల కేసులు అనేవి ఎక్కువగా నమోదవుతున్నట్టు అధికారులు లెక్కలు చెప్తున్నాయి.
జనవరి నుంచి ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా హైదరాబాద్లో పద్దెనిమిది వందల యాభై రెండు మందికి డెంగ్యూ సోకింది. సూర్యాపేటలో నాలుగు వందల డెబ్బై ఒకటి, మేడ్చల్లో నాలుగు వందల ఇరవై ఆరు, ఖమ్మంలో మూడు వందల డెబ్బై ఐదు, నల్గొండలో మూడు వందల పదిహేను డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. ఇది అధికారిక లెక్క. మరి రిజిస్టర్ల లెక్కని జ్వరాల లెక్కైతే లెక్కే లేదు. మరీ ముఖ్యంగా జిల్లాలో ఆందోళన కలిగిస్తోంది మాయదారి విషజ్వరాల సీజన్.
వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల కారణంగా ఇటు సీజనల్ వ్యాధులు, డెంగ్యూ పెరిగిపోయింది. దీంతో కొంత సౌకర్యాలు కూడా అంతంత మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి వైరల్ ఫీవర్ సోకినప్పుడు ఇమ్మీడియట్లీగా ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి. అంటే ఒక్కసారి నలభై యాభై వేలు పడిపోయిన నేపథ్యంలో పేషెంట్ అయితే కోలుకోవట్లేదు. కనీసం పదిహేను రోజుల పాటు ఆసుపత్రిలో ఉంటే మాత్రమే కోలుకుంటున్నారు. దీని కారణంగా ప్రస్తుతం కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పద్నాలుగు వందల మంది పైగా పేషెంట్స్ ఉన్నారు. అందులో రెండు వందల మంది కూడా డెంగ్యూ ఉంది. అదేందో కొంతమంది మలేరియా, టైఫాయిడ్ అంటే వైరల్ ఫీవర్స్ కూడా ఉన్నాయి. దాంతో కోలుకోవడానికి సమయం పడుతుంది. ఒకవేళ జ్వరము తగ్గినప్పటికీ కూడా చాలా వరకు నడవలేక పోతున్నారు. చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు.
నిజామాబాద్ జిల్లాలో మూడు వందల యాభైకి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. ఎనిమిది వేలకు పైగా జ్వరపీడితులు క్యూ కట్టడంతో ప్రభుత్వ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. అటు కరీంనగర్ జిల్లాను వేధిస్తున్నాయి వైరల్ ఫీవర్స్. ఇరవై రోజుల్లో కరీంనగర్ పెద్ద ఆసుపత్రిలో రెండు వందల మంది డెంగ్యూ పేషెంట్స్ అడ్మిట్ అయ్యారు. అటు జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలన్నీ జ్వరాలతో మంచం పట్టేశాయి. జ్వరం తగ్గినా కోలుకోవడానికి సమయం పడుతుందంటున్నారు వైద్యులు.
మనకి ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న వైరల్ ఫీవర్స్లో ఎక్కువగా కూడా డెంగ్యూ, చికెన్ గునియా. ఇప్పుడు ఇప్పుడు డెంగ్యూ ఏంటంటే నేను మన పోర్టల్లో కూడా చూశాను, జాతీయ స్థాయి పోర్టల్లో అయితే ఇప్పటి వరకు మనకి ముప్పై వేల కేసులు నమోదైనట్టుగా చూశారంటే బాగా పీక్గా ఉన్న టైంలో మూడు లక్షలకు కూడా పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే ముప్పై వేలు, ఇంకా పెరిగే అవకాశం ఉంది. జలుబుతో కూడినటువంటి వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఐఎల్ఏ అంటారు, ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్, అవి శాంపుల్స్ నమోదు కూడా కొంచెం పెరుగుతూ ఉంది ఇప్పుడు ఒక రెండు మూడు వారాల నుంచి. తర్వాత కోవిడ్ కూడా బాగా నమోదవుతున్నాయి. చాలామంది ఏంటంటే ఇప్పుడు కొద్దిగా నెగ్లెక్ట్ అంటే మనకు అవగాహన లేని పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయి. కోవిడ్ సీరియస్ కాదు కానీ ఇంకా పోలేదు. బట్ ఇప్పుడు కోవిడ్ కేసెస్ కూడా seventeen percent of the influenza ఇల్నెసెస్లో Covid కూడా సెవెంటీన్ పర్సెంట్ కేసెస్ అవి నమోదవుతున్నాయి.
వైరల్ ఫీవర్స్ కి పరిశుభ్రత లేకపోవడం ప్రధాన కారణంగా చెప్తున్నారు డాక్టర్లు. ఇరుకు ఇళ్లలో నివాసం ఉండడం, సరైన ఆరోగ్య నియమాలు పాటించకపోవడం వల్లే ఇన్ఫెక్షన్ వ్యాపిస్తున్నట్టు గ్రహించారు. అటు వైరల్ ఫీవర్స్ కి కొత్త రకం వైరస్సే కారణం అనేది మరో వర్షన్. ప్రపంచంలో ప్రమాదకర స్థాయిలో ఉన్న జబ్బుల్లో మొదటిది ఈ డెంగ్యూ. ఈ విషయాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తేల్చి చెప్పింది. కనుక తగు జాగ్రత్తలు తీసుకోక తప్పదని హెచ్చరిస్తున్నారు వైద్యులు.